పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఏసావు తన జ్యేష్ఠత్వమును కోల్పోవుట. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై నాలుగో వచనాల వరకు కొంతసేపు మనం ధ్యానించుకున్నట్లయితే, దేవుడు ఒక ప్రత్యేకమైన వరమును ఏసావుకి ఇచ్చి ఉన్నారు. అదే జ్యేష్ఠాధికారం. అంటే ఆయన అడుగెట్టిన చోటల్లా గొప్ప అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, తర్వాత పుష్కలంగా దీవించబడడం జరిగే గొప్ప వరాన్ని ఇచ్చాడు జ్యేష్ఠాధికారం. అయితే ఒకరోజు ఏసావు తన వేట నిమిత్తము వెళ్ళి ఇంటికి వచ్చే సమయానికి మంచి ఆకలిగా ఉండటం వలన ఆయన తన తమ్ముణ్ణి అడుగుతున్నాడు, నాకు దప్పడం ఇయ్యి అని. ఆయన యాకోబు తెలివిగా మాట్లాడి ఉన్నాడు, ప్రియులారా, నీకు ఉన్న జ్యేష్ఠాధికారం నాకు ఇచ్చేసినట్లయితే నీకు భోజనం పెడతాను, దప్పడం పెడతాను, లేకపోతే చిక్కుడుకాయ కూరలతో భోజనం పెడతానన్నాడు. ఏసావులో ఉన్న అవివేకం ఏంటంటే, దేవుడు తనకిచ్చిన వరాన్ని ఆ గుర్తించలేకపోయి ఉన్నాడు. ఆయన ఎక్కడ అడుగెట్టినా బంగారం పండుతుంది, ఎక్కడ అడుగుపెట్టినా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆ జ్యేష్ఠాధికారం, ప్రభు ఇచ్చిన ఆ వరాలు ఆయన గుర్తించలేకపోయి ఉన్నాడు. మరి మనం చూసినట్లయితే మత్తయి శుభవార్త, లూకా శుభవార్త నాలుగో అధ్యాయంలో కూడా యేసు ప్రభుకి ఆకలి కలిగినప్పుడు నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత సాతాను ఆయన్ను శోధించింది. ఏమని? నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకోమని. ఇక్కడ కూడా ఏసావు కలిగిన శోధన ఏంటంటే, ఆకలికి మలమల మాడుతున్నాడు. ఆ ఆకలిలో ఉన్నాడు కాబట్టి తన జ్యేష్ఠాధికారం యొక్క విలువను గ్రహించలేకపోయి ఉన్నాడు, ఆ గొప్పతనాన్ని గుర్తించలేకపోయి ఉన్నాడు. ప్రియులారా, అక్కడ ప్రభు ఆ శోధనని తిప్పికొట్టి ఉన్నాడు. ఏమని? మానవుడు కేవలం రొట్టె వలనే జీవింపడు, దేవుని యొక్క వాక్యము ద్వారా జీవించునని ప్రభు ఆ శోధనని తిప్పికొట్టి ఉన్నాడు. ఇక్కడ ఏసావు శోధనని తిప్పికొట్టలేకపోయి ఉన్నాడు. ఆకలి అయినందువలన ఆ జ్యేష్ఠాధికారం యొక్క అమూల్యమైన వరము ఏంటి అనేది గుర్తించలేకపోయి ఏమంటున్నాడంటే, ఈ వరం ఎవరికి కావాలి, ముందు నాకు భోజనం కావాలి, ఈ వరాన్ని నీవే ఉంచుకో అంటున్నాడు. ప్రియులారా, మనం కూడా జ్ఞాన స్నానము ద్వారా దేవుడు మనకు కొన్ని వరాలు ఇచ్చినప్పుడు మనం గుర్తించగలుగుతున్నామా?
కొందరికి ప్రసంగించే వరం, కొందరికి స్వస్థపరిచే వరం, కొందరికి దెయ్యాలు పారద్రోలే వరం, ఇంకొందరికి సంఘాన్ని నిర్మించగలిగే వరం, రకరకాల వరాలను పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నాడు. అయితే ప్రియులారా, మనం ఆ వరాలను గుర్తించాలి. మొట్టమొదటగా ఏశావు జ్యేష్ఠ వరం యొక్క విలువను గుర్తించలేక భోజనం కొరకు అమ్ముకోవడానికి సిద్ధమైపోయాడు. ఈరోజు ప్రభువు మనకిచ్చిన వరాలను మన క్రైస్తవ సమాజంలో, సంఘములో అనేక మందిని దేవుడు బహుగా దీవించి ఉన్నాడు. మనలందరినీ దీవించి ఉన్నాడు. కొందరు చక్కగా పాడగలరు, కొందరు చక్కగా వాక్యం చెప్పగలరు, ఇంకొందరు చక్కగా ఇతరులతో మాట్లాడగలరు, ఇంకొందరు స్వస్థపరచగలరు. ఈ వరాలను మనం గుర్తించి దేవుని సేవకై వినియోగించాలి. అవివేకముతో ఏశావు తన జ్యేష్ఠాధికారాన్ని అమ్మేసుకున్నట్లుగా ఈరోజు మనం కూడా అవకాశాల కొరకు దేవుని యొక్క అనుగ్రహాలని మనం కోల్పోతున్నాం ప్రియులారా. కాబట్టి ఈరోజు మనం ధ్యానించుకోవాల్సింది ఏంటంటే, ఏశావు తనకి ఇచ్చిన వరాన్ని గుర్తించకుండా యాకోబు కమ్మేసాడు. మరి నీవు నేను ఏం చేస్తున్నాం? దేవుడు ఇచ్చిన వరాలని దేవుని యొక్క సేవకై వినియోగించగలుగుతున్నామా? లేకపోతే శోధనలో పడిపోయి, లేకపోతే లోక ఆశల్లో పడిపోయి, వ్యామోహాల్లో పడిపోయి ఆ వరాలు పక్కకు పెడుతున్నామా? ఒక్కసారి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. కావున ఏసావులాగా అవివేకంతో దేవుడు మనకిచ్చిన వరాలను తుంగలో తొక్కకూడదు, ఇతరులకు అమ్ముకోకూడదు. తద్వారా మనం దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోతుంటాం ప్రియులారా. ఇక్కడ యాకోబు భోజనం ఇచ్చి అన్నయ్య యొక్క ఏశావు యొక్క జ్యేష్ఠ వరాన్ని పొందుకున్నాడు. మనం కూడా ఎటువంటి దేవుడు ఇచ్చిన వరాలను ఎలా వినియోగించుకుంటున్నామో ఒక్కసారి పరిశీలించుకుందాం. దేవుని యొక్క అనుగ్రహాలు దేవుని యొక్క సేవకై, మానవ అభివృద్ధికై మనం వినియోగించుకుని దేవుని యొక్క వరాల్లో ఇంకా ఇంకా అధికమవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.